జై శ్రీమన్నారాయణమూర్తికి, జై శ్రీమన్నారాయణమూర్తికి, జై శ్రీమన్నారాయణమూర్తికి. ఓం శ్రియ జాత శ్రియ నిర్యాయ శ్రియం వయో శరదృభ్యో దధాతి శ్రియం వసాన అమృతత్వమాయన్ భవంతి సత్యా సమితాభిదత్తౌ శుభగం శుభం తన్నో మిత్రశ్యం వరుణః తన్నో భవత్వర్యమ తన్న ఇంద్రో బృహస్పతిః భవతు మాం భవతు వక్తామో. ఓం శాంతి శాంతి శాంతి. ప్రియ జాత శ్రియ ఆనిర్యాయ శ్రియం వయో జనదృభ్యో ఆదధాతి శ్రియం వసాన అమృతత్వమాయన్ భవంతి సత్యా సమితామితద్రౌ. జై శ్రీమన్నారాయణమూర్తికి, జై శ్రీమన్నారాయణమూర్తికి. మంగళం భగవాన్ విష్ణు, మంగళం గరుడధ్వజ, మంగళం పుండరీకాకి. శ్రీ ఆండాళ్ దివ్య తిరువడిగళే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. వారి శిష్యుల్ని తీసుకొచ్చి మనకి నాట్య కైంకర్యాన్ని అందజేస్తూ ఉన్న గురుదేవుల పాదారవిందాలకు పుష్పార్చన జరుగుతున్న. జయ గురు మహారాజుకి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీమన్నారాయణమూర్తికి, జై శ్రీరామ్. సంకల్పం చేసుకోవడం, భోగి పళ్ళు పోసుకోవడం ఈ కార్యక్రమం అంతా ప్రారంభమవుతుంది. ఇంకెవరైనా పిల్లల్ని తీసుకొచ్చి వచ్చేవారు ఉంటే మీ పిల్లల్ని తెచ్చుకోండి. స్వామివారి అమ్మవారి మంటప ఆసీనం కాగానే అందరికీ భోగి పళ్ళు సమర్పణ, స్వామివారికి మంగళాశాసనం, తలంబ్రాలు, కళ్యాణోత్సవంతో ఈ పూట కార్యక్రమాలు సంపూర్ణమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా భగవత్ సేవలో పాల్గొనండి. కింద కూర్చోలేని వాళ్ళకి ఏర్పాటు చేసి ఉన్నాయి కుర్చీలు కావాల్సినన్ని. ప్రతి ఒక్కరు కూడా సుఖంగా ఆసీనులై శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మిగతా కైంకర్యాన్ని గురుదేవుల అనుగ్రహంగా సేవిద్దాం. జయ గురు మహారాజుకి.